Oh, these brothers my guys, know that we
like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అనుకోకుండా మా ఫ్రెండ్ కలిసి అనమాట. ఇలా ఏంటంటే మా ఊర్లో ముంగట పిట్టలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మా నాన్న నీళ్ళు పెడతాడు, బియ్యం వేస్తాడు, అది ఇంకా చాలా వేసాలు వేస్తూ ఉంటాడు. ఎందుకు వచ్చి బయట కూర్చున్నాం ఇక, ఎందుకంటే జర ఎండ బాగా తక్కువ ఉన్నది, జర కూర్చోవచ్చు చెట్టు కింద అనుకో వచ్చినాము. వచ్చేసరికి ఇక ఆ పిట్టలు వచ్చినాయి. అటు ఇటు చూస్తూ ఉన్నాను. మరి చూస్తుంటే మాకెందుకు డౌట్ వచ్చి, అరే నీళ్ళు పెడదామరా అని మా శివగాడు అన్నాడు. మా శివగాడు మా దోశ అనమాట. ఇటు పెడతానంటే మేము పెట్టాము, నీళ్ళు పెట్టినాము, అవి ఆ బియ్యం పెట్టినాము. పెట్టినా చూస్తా ఉన్నాము, వస్తే ఏమో వస్తే ఏమో చూస్తా ఉన్నాము. ఇక కూర్చుండి ఇక చూస్తా ఉండి ఇక నేను నిలబడ్డా, నా పొట్ట మాత్రం ముంగట్నే ఉందిరా అయ్యా ఏందో కానీ చూస్తున్నాం. ఇక అయిపోయింది. ఆడికెళ్ళి మెల్ల షూట్ చేసుకుంటా మా వచ్చేస్తా ఉన్నాం. ఇక ఆ పైన చూస్తున్నాం, ఆ పిట్టలు పైకి పోయినాయి, పైకి పోయి మరి కిందకి వస్తాయా రావా అనుకొని మెల్ల కెమెరా తిప్పినాము. తిప్పేసరికి లేదు, ముందులోకి ఉరికిపోయింది.
వెయిట్ చేస్తున్నాము.
అది ఏందో అది ఇక ఉరికింది దెబ్బకి.
ఇక్కడ వచ్చి ఎగ్జాక్ట్లీగా ఇక్కడ వాటర్ ఇక్కడ అదే చేస్తున్నాం.
మరి భయపడేవో ఏమో మరి తెలియదు కానీ ఈ ఏమయ్యా నీళ్ళు అవుతాయి ఏమో, ఆ బియ్యం తింటే ఏమో ఇట్టాం. ఇక చూసారు కదా, అది అనుకుంటాం కానీ అది ఇంకా వస్తలేదు.
నీళ్ళతో చూస్తాం.
ఆ బియ్యం తింటే నీళ్ళు తాగుతలేదు. ఏమయ్యా దేవుని దేవాలయ, ఈ బియ్యం తినాలి, నీళ్ళు తాగాలి. Thank you very much my video all.